ప్రపంచవ్యాప్తంగా ఉన్న దిగ్గజ సంస్థలు ఆంధ్ర రాష్ట్రంలో తమ కంపెనీలను నెలకొల్పేందుకు క్యూ కడుతున్నాయని ఆత్మకూరు నియోజకవర్గం టీడీపీ పరిశీలకులు జాకీర్ హుస్సేన్ పేర్కొన్నారు. ఆత్మకూరు మున్సిపాలిటీలోని పట్టణ, వార్డు, బూత్ స్థాయి కమిటీలను ఎన్నుకునే కార్యక్రమాన్ని త్రికోటేశ్వర కళ్యాణ మండపంలో ఏర్పాటు చేశారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. టీడీపీ పార్టీ జెండాను జాకీర్ హుస్సేన్ ఆవిష్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకున్నారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులుగా తిరిగి తుమ్మల చంద్రారెడ్డిని ఎన్నుకున్నారు. పట్టణ కమిటీతో పాటు వార్డు బూత్ స్థాయి కమిటీలను ఏకగ్రీవంగా ఎన్నుకొని పార్టీ కండువాతో వారిని సత్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు దావా పెంచల్రావు, మహిళా నాయకురాలు Pulimi Sailaja Reddy, syndicate farmer society chairman Satyanarayana పాల్గొన్నారు.
మనకు రావడం ఇది మన మీద బాధ్యత. ఇది మనం ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ పదవులు మనకు రెస్పాన్సిబిలిటీ పెంచుతుంది. పదవులు దానంతట దానే వస్తాయి. ఎప్పుడైతే మనం సిన్సియర్గా మనకు ఇచ్చిన ఈ రెస్పాన్సిబిలిటీని, మన ఈ బాధ్యతని సక్రమంగా నిర్వహిస్తామో పదవులు అవి దానంతట అదే మనకు వస్తాయి. కాదు, ప్రపంచంలోనే చాలా డార్క్గా ఉంచేసి వెళ్ళింది. ఎందుకంటే ప్రపంచ స్థాయి దిగ్గజాలు పెద్ద పెద్ద కంపెనీలు మన రాష్ట్రంలో వస్తే వాళ్ళని తరిమి కొట్టేసిన ఘన చరిత్ర గలది మన రాష్ట్ర వైసీపీ ప్రభుత్వం.
దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే గోపాల్, అలాగే బూత్.
తెలుగుదేశం పార్టీకి పార్టీలో ఒక పదవి వచ్చింది. ఈ పదవి వల్ల మనం ఎలక్షన్లో వెళ్ళామని అనుకుంటుంటారు. కానీ వాస్తవంగా ఏంటంటే డివిజన్ బూత్ కమిటీలు కానివ్వండి, డివిజన్లోని యూనిట్ ఇన్ఛార్జీలు కానివ్వండి, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానివ్వండి, అలాగే వివిధ పదవులు మనకు రావడం ఇది మన మీద బాధ్యత. ఇది మనం ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ పదవులు మనకు రెస్పాన్సిబిలిటీ పెంచుతుంది. పదవులు దానంతట దానే వస్తాయి. ఎప్పుడైతే మనం సిన్సియర్గా మనకు ఇచ్చిన ఈ రెస్పాన్సిబిలిటీని, మన ఈ బాధ్యతని సక్రమంగా నిర్వహిస్తామో పదవులు అవి దానంతట అదే మనకు వస్తాయి. కాదు, ప్రపంచంలోనే చాలా.